Hello guys, welcome back to Maguva collections. ఇక్కడ దారం ఇంకా సూది తీసుకొని జంప్ రింగ్ అటాచ్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ వీడియోలో చూపి చూపిస్తున్నట్టుగా అటాచ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా అటాచ్ చేసుకున్న తర్వాత బ్లాక్ బీడ్స్ తీసుకుంటున్నాను. ఇక్కడ బ్లాక్ బీడ్స్ వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు వరుసలు ఎక్కించుకుంటున్నాను. ఇలా వన్ బై వన్ నీట్గా ఎక్కించుకుంటూ వచ్చాను. మనకు బ్రేస్లెట్ ఎక్కడ వరకు అంటే హాఫ్ వచ్చే వరకు హ్యాండ్కి అలా ఎక్కించుకుంటూ రావాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు వరుసలు ఎక్కించుకున్నాను ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి మిడిల్లో ఒక సిల్వర్ కలర్ పూస అలాగే వైట్ కలర్ పూస ఎక్కించుకుంటున్నాను. ఇలా నీట్గా ఎక్కించుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్ బీడ్స్ ఎక్కించుకుంటున్నాను. వైట్ కలర్ బీడ్స్ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా వన్ బై వన్ ఈ వైట్ బీడ్స్ కూడా హాఫ్ ఎక్కించుకుంటున్నాను. హ్యాండ్కి ఇలా హాఫ్ ఎక్కించుకోవాలి. ఇలా నీట్గా ఎక్కించుకున్న తర్వాత లాస్ట్కి జంప్ రింగ్ అటాచ్ చేసేసుకున్నాను. ఫైనల్ లుక్ ఇదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please please subscribe to Maguva collections. ఇంకా ఈ బ్రేస్లెట్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి తప్పకుండా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తాయండి. ఈ క్యూట్ బ్రేస్లెట్ అయితే నాకు చాలా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.